కాశీ నుండి గంగాజలం ఇంటికి తీసుకురాకూడదని మీకు తెలుసా? గంగాజలం అమృతంతో సమానమే, కానీ కాశీ నుంచి ఇంటికి తీసుకుని రాకూడదు. ఎందుకంటే స్కంద పురాణం ప్రకారం కాశీ మోక్ష నగరం. మణికర్ణికా ఘాట్లో జరిగే అంత్యక్రియల కారణంగా గంగాజలం పవిత్రమైనప్పటికీ ఆ చనిపోయిన వారి అవశేషాలతో ఉన్న సంబంధం కారణంగా గంగాజలాన్ని ఇంటికి తీసుకుని రాకపోవడమే మంచిదని నమ్ముతారు. ఇలా చెప్పడానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే, గంగా నదిలో చితి నుంచి సేకరించిన బూడిద అవశేషాలను కలుపుతారు. అందువల్ల ఆధ్యాత్మికంగా గంగా నదికి ఉన్న గౌరవం, శాస్త్రీయ కారణాల వల్ల గంగా జలాన్ని కాశీ నుంచి ఇంటికి తీసుకురావద్దని చెబుతారు. హిందూ మతంలో గంగా జలాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు. పూజ, స్నానం, తర్పణం, ఆచారాలు, శుద్ధి సహా అనేక ఆచార కార్యక్రమాల్లో గంగా జలాన్ని ఉపయోగిస్తారు. గంగమ్మ ప్రవహించే హరిద్వార్, రిషికేశ్, గంగోత్రి నుంచి గంగా జలాన్ని తీసుకుని వస్తారు. ఈ ప్రాంతాల నుంచి తీసుకొచ్చే గంగాజలం శక్తి, ఆరోగ్యం, సానుకూలతకు చిహ్నం. ఇది పాపాలను కడిగేసి ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. అయితే ప్రపంచంలో అత్యంత పురాతన నగరం, పవిత్ర క్షేత్రం వారణాసి. దాని నుంచి మాత్రం గంగాజలాన్ని ఇంటికి తీసుకురావద్దు అంటారు. ఇలా చెప్పడం వెనక మనకు తెలియని కారణం ఉంది. కాశీ క్షేత్రం మనిషి చివరి మజిలీగా భావిస్తారు. అక్కడ అణువణువు భావోద్వేగం, భక్తి, ఆధ్యాత్మిక సున్నితత్వంతో ముడిపడి ఉంటుంది కనుక కాశీక్షేత్రం నుంచి గంగాజలాన్ని ఇంటికి ఎందుకు తీసుకురాకూడదో ఈరోజు తెలుసుకుందామా? స్కంద పురాణం ప్రకారం కాశ్యం మరణముక్తి అనే సామెత ఉంది. దీని అర్థం కాశీలో మరణం మోక్షానికి ద్వారం.
అందుకనే కాశీని మోక్ష నగరం అని పిలుస్తారు. అది కేవలం సాంప్రదాయానికి సంబంధించిన నమ్మకం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక అవగాహన, విశ్వాసం. గంగానది తీరంలో మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో ప్రతిరోజు మరణించినటువంటి వందలాది మంది చితాభస్మాన్ని, ఎముకలను నిమజ్జనం చేస్తారు. అలా చేయటం వలన మరణించిన వారి ఆత్మలకు మోక్షం లభిస్తుంది అని నమ్మకం. కాశీలోని అత్యంత పవిత్రమైన ఘాట్లలో మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ రెండు దహన సంస్కారాలకు ప్రసిద్ధి చెందినవి. అందుకనే ఈ ఘాట్లను హిందువులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఇక్కడ దహన సంస్కారాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. కాశీలో ప్రవహించే గంగానది నీటిలో ఆత్మ అవశేషాలు ఉంటాయి కనుక ఈ నీటిని ఇంటికి తెచ్చుకుంటే అందులో ఆత్మల అవశేషాలు ఉంటాయని, అప్పుడు తెలియకుండానే వారి మోక్షానికి అడ్డంకులు ఏర్పడతాయని నమ్ముతారు. ఇలా నీరు తెచ్చుకోవడం అపవిత్రమైన కార్యక్రమం కాదు, కేవలం మరణించిన వ్యక్తుల ఆత్మల పట్ల గౌరవ భావన. అందుకే కాశీ నుంచి ఏమీ తీసుకురాకూడదు అని పురాణాలు పేర్కొన్నాయి. ఇది బూడిద అయిన నీరు లేదా జ్ఞాపకాలు కావచ్చు. అయితే కాశీ క్షేత్రం నుంచి శివుడి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రమే వెంట తెచ్చుకోవాలి అని చెబుతారు. మణికర్ణికా ఘాట్ మాత్రమే కాదు, నగర సమీపంలోని ఇతర ఘాట్ల నుంచి గంగా నీటిని ఇంటికి తీసుకుని వెళ్ళకూడదు. ఇక్కడ మరణించిన వారి చితాభస్మం గంగా నదిలో కలిపి ఒకవైపు నుంచి మరొక వైపుకు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. అందువల్ల కాశీ నుంచి గంగా జలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు. అయితే హరిద్వార్లో గంగాజలంపై చాలా పరిశోధనలు జరిగాయి. ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని కూడా చెబుతారు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.